యేసయ్య చాలా ప్రేమ కలిగిన దేవుడు, దయ కలిగిన దేవుడు, వాత్సల్యత కలవాడు, దీర్ఘశాంత, అవన్నీ కరెక్టే. కానీ ఆయన నీతి కలిగిన న్యాయాధిపతి కూడా. ఆయన పరిపాలిస్తున్న దేవుడు, రాజ్యం చేస్తున్న దేవుడు. ఎవరికి ఏమి ఇవ్వాలో అది ఇచ్చేస్తాడండి ఆయన. ఒకవేళ అన్యాయం చేయబడతా ఉన్నావేమో, అనగద్రొక్కబడతా ఉన్నావేమో, నువ్వు చేయని దానికి నిందను అనుభవిస్తా ఉన్నావేమో, మనుషులు ఎంత దూలనగా చూస్తాను, న్యాయాధిపతి ఉన్నాడు, ఆయన సింహాసనం మీదే ఉన్నాడు. నీతి కలిగిన న్యాయాధిపతి నీ పక్షంగా నా పక్షముగా ఆయన పోరాడే దేవుడు. ఒకరిని హెచ్చించినా ఒకరిని తగ్గించినా అది ఆయనకే సాధ్యమండి. దీనులను దరిద్రులను పెంట కుప్పల మీద నుండి లేవనెత్తి సింహాసనాలు ఎక్కించే దేవుడు. గర్విష్టి అయిన సౌలును తప్పించాడు, దీనుడైన దావీదును దేవుడు ఏం చేశాడు? లేవనెత్తాడు. ఉదయకాల సమయంలో దీనత్వంతో దేవుని స్తుతిద్దాము, ఘనపరుద్దాం. మన దేవుడు యుద్ధ వీరుడని, సైన్యములకు అధిపతి అగు యెహోవా అని ఆయనకు పేరంటండి. సైన్యం ఉంది దేవుని దగ్గర. ఎవరా సైన్యం? ఇండియన్ ఆర్మీనా, అమెరికన్ ఆర్మీనా అంటే అంతకన్నా పవర్ఫుల్ కోటాను కోట్ల దూతలు ఆయన సైన్యం. ఈ సృష్టి ఆయన సైన్యం అండి. ఆయనను నమ్ముకున్న వారి కొరకు ఆయన సైన్యాన్ని పంపించి కార్యాలు జరిగించే గొప్ప దేవుడు ఆయన.